విశాఖలో లంబోదర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కోటిలింగ నిర్మిత గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా గతంలో కూడా చూసుకున్నట్లయితే ఒక వినూత్న ఆలోచనతో బెల్లం వినాయకుడిని ఏర్పాటు చేసిన ఈ ట్రస్ట్ సభ్యులు ఇప్పుడు సైతం కూడా కోటిలింగ నిర్మిత గణపతి ఏదైతే విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. 21 రోజుల పాటు అయితే ప్రజలకైతే దర్శనం ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి నిర్వాహకులు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎన్ని రోజులు పట్టింది, ఈ ఆలోచన రావడానికి గల కారణం ఏంటి?
ఈ ఆలోచన రావడానికి కారణం అంటే మా బాబు ఏంటంటే శివుడితో శివలింగంతో విగ్రహం పెడితే బాగుంటుంది, ఆ తండ్రి దగ్గర నుంచి తనని చూపించాలని ఉంటే ఓకే అని మనం డిసైడ్ చేసాం. ఇది సుమారు 2 నెలలు 15 రోజులు పట్టింది దాదాపు ఇప్పటి వరకు. ఇది దీనికి 30 మంది కళాకారులు మన అనకాపల్లి కళాకారులు దీనికి వర్క్ చేయడం జరిగింది. అయితే ఈ 21 రోజు కూడా ఇక్కడ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్రీ దర్శనం కూడా కలిపి అందరికి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవడానికి సిద్ధం చేసాం.
అంటే గతంలో ఏర్పాటు చేసిన బెల్లం వినాయకుడికి కూడా గిన్నిస్ బుక్ రికార్డులు స్థానం సంపాదించింది. ఈసారి కూడా అదే ప్రయత్నం చేస్తూ ఉన్నారా, లేకపోతే ఎట్లా, ఎన్ని అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు?
ఇప్పుడు దాదాపు ఇప్పుడు 118 అడుగులు అనుకుంటున్నామండి. ఏమో దేవుడి దయవల్ల మరి లాస్ట్ టైం వచ్చింది గిన్నీస్ వరల్డ్ రికార్డు, ఈసారి కూడా దేవుడు మరి దయతో వస్తుందని ఆశిస్తున్నాం.
ఓకే, అయితే ఈ కోటిలింగాలను ఏం చేయబోతున్నారు? 21 రోజుల పూజల తర్వాత ఎలా వీటిని నిమజ్జనం చేయబోతూ ఉన్నారు?
లాస్ట్ టైం బెల్లం మేము పంచలేకపోయామండి, అది చిన్న మాకు బాధ అనిపించింది. ఈసారి భక్తులు ఎవరైనా ఉంటే పూజా గదికి వాళ్ళు కొంతమంది మాకు ఆల్రెడీ ప్రపోజల్ చెప్పారు, మీ లింగం పూజ చేసిన తర్వాత మాకు ఇస్తే దేవుడి గదిలో పెట్టుకుంటామని. అలాగే ఎవరైనా భక్తులు అడిగితే మా సేవ తరపు నుంచి ఫ్రీగా పంచడానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, అంటే విశాఖపట్నం నుంచే కాకుండా ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఎటువంటి ఏర్పాట్లు చేశారు? పోలీసులు సైతం కూడా కొన్ని ఆంక్షలు సైతం కూడా విధించిన నేపథ్యంలో ఎటువంటి ఏర్పాట్లు చేయడం?
వీటికి బయట నుంచి జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ బస్సు సౌకర్యాలు సపరేట్గా పార్కింగ్ ఇచ్చామండి. అలాగే కార్లు పార్కింగ్ సపరేట్గా ఇచ్చాం. అలాగే స్కూటర్ బైక్ పార్కింగ్ అన్ని సపరేట్ ఇచ్చాం. అదే కాకుండా వికలాంగులకి సపరేట్ క్యూ లైన్లు ఇచ్చాం. అలాగే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా సపరేట్ క్యూలుగా పాటిస్తున్నాం. ఈ గ్రహణం వాళ్ళు కూడా 9 రోజులే అన్నారు. ఆ ఒక్కరోజు బ్రేక్ చేసి మళ్ళీ యథావిధి ఈ పూజా సంకల్పం చేసి దాన్ని మళ్ళీ శుద్ధి కింద ఏర్పాటు చేసిన తర్వాత ఆ మరుసటి రోజు నుంచి కూడా మళ్ళీ ఒక 21 రోజు కంటిన్యూ అవుతుంది సార్. ఎందుకంటే 21 రోజు ఎందుకు చేయగలుగుతున్నాం అంటే ఒక 9 రోజుల్లోనే ఈ 3 జిల్లాల నుంచి ప్రజలందరూ కూడా చూడలేరు కాబట్టి ఆ క్యూని మనం రద్దు చూపించలేకపోతున్నాం కాబట్టి 21 రోజు జరపడానికి కారణం ఉంది సార్.
ఓకే, అంటే గణపతి విగ్రహం అనగానే హైదరాబాద్లోని ఖైరతాబాద్ వినాయకుడే గుర్తొస్తారు. దానికి మించి ఆంధ్రాలో సైతం కూడా ఇలాంటి వినూత్నంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది?
మీరు గత సంవత్సరం చూశారు సార్. ఈ ఒక్క 40-50 ఏళ్ళ సనాతన ధర్మంలో ఈ వినాయకుడిని తయారు చేయడానికి గల కారణాలు అందరూ మీరు చూశారు. మీరు చాలా వినాయకులు చూశారు. కానీ ఇటువంటి రికార్డు అనేది ఇప్పటి వరకు మన విశాఖపట్నం జిల్లాలో మనం ఇది ఒక కొట్టగలిగాం. ఏదో ఒక ట్రెండ్ ఒక దైవాత్మకంగా చూపించాలని చెప్పేసి లాస్ట్ ఇయర్ మేము బెల్లం వినాయకుని చేసాం అనకాపల్లి శ్రీనివాస్ గారి ద్వారా. ఆయన అఖండ విజయంతో బాగా తయారు చేశారు. ప్రతి ప్రజలు అసలు బెల్లం వినాయకుడు ఎలా తయారు చేశారని మన యొక్క దేవస్థానం పండితులు కూడా వచ్చి చూసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఎలా చేయాలని చెప్పేసి మా యొక్క ఆర్గనైజరు, మా యొక్క కమిటీ లంబోదర గోవర్ధన్ గారు మళ్ళీ ఆయన ఒక న్యూగా క్రియేట్ చేసి దానికోసం ఒక 1 మంత్ ప్రాక్టికల్ చేసాం. అంటే షుగర్తో చేయాలి ఒక లింగాన్ని ఎలా చేయాలి మొత్తం అంతా అని చెప్తే పంచామృతంతో ఒక 5 మట్టిలు కలుపుని ఇది ఒక లింగాలు తయారు చేసాం, ఒక 3 ఇంచు బై 3 ఇంచు. అలాగే మీరు చూస్తున్నారు కదా, ఆ 3 ఇంచు బై 3 ఇంచు లింగాలని ఒక నామం పెట్టి ఆ చిన్న లింగాలు చాలా అసలు ఒక 40 రోజుల పాటు ఈ లింగాలు తయారు చేయడం ఆ శ్రీనివాస్ గారు కష్టపడిన చూస్తే మేము చాలా అభినందన ఆయనకి వస్తాం. అలాగే మొత్తానికి ఈ సంవత్సరం కూడా గిన్నీస్ ఆఫ్ రికార్డులో రికార్డు పొందగలుగుతామని కోరుకుంటున్నాం సార్.
ఇది ముఖ్యంగా చూసుకున్నట్లయితే కోటి లింగాలతో ఈ గణనాథుని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 21 రోజుల పాటు ప్రజలందరికీ కూడా దర్శనమవునున్నారు, పూజలు అందుకోనున్నారు. ఆ తరువాత ఏదైతే ఏర్పాటు చేసినా ఇక్కడ మనం చూసుకోవచ్చు, 1 by 1 ఏర్పాటు చేశారు. ఈ లింగాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటికి కూడా ప్రజలకు అయితే అందించనున్నారు. 21 రోజుల పాటు ఎవరైతే ప్రజలు కోరుకుంటారో వాళ్ళందరికీ కూడా పూజ గదిలో పెట్టేందుకు ఈ శివలింగాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిని కూడా ప్రజలకు అందజేస్తామని చెప్తూ ఉన్నారు. దాదాపుగా 40 రోజుల పాటు ఈ ఏదైతే శివలింగాలన్నింటిని కూడా తయారు చేశారు. 30 రోజుల నుంచి కూడా వీటిలన్నింటిని కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాదాపుగా 118 అడుగుల విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఏపీలోనే అత్యంత ఎత్తైన విగ్రహాలను అయితే గాజువాకలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో సైతం కూడా ఈ లంబోదర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏదైతే బెల్లం వినాయకుడు గిన్నీస్ రికార్డ్ ఆఫ్ వరల్డ్ సర్టిఫికెట్ని అయితే సాధించడం జరిగింది. ఈసారి కూడా అది సాధిస్తుంది అనే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు ఆశావాహులు. అయితే ముఖ్యంగా వీళ్ళు వచ్చే వారికి అంతగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే వివిధ జిల్లాల నుంచి వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. సెలవు దినం కావడంతో చాలా ఎక్కువ క్రౌడ్ కూడా ఉంటుంది కాబట్టి ఆ క్రౌడ్ నియంత్రించేందుకు ఎక్కడికక్కడే పార్కింగ్ సదుపాయాలను సైతం కూడా ఏర్పాటు చేశాము. 21 రోజులు పూజలు అందుకున్న తర్వాత దీన్ని నిమజ్జనం చేస్తామని చెప్పి నిర్వాహకులు అయితే చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సత్యతో జార్జ్, 10TV, Visakha నుంచి.